Narsapuram M P Raghurama Krishnam రాజుకు, ఎంపీ రాజుకు అదే నియోజకవర్గ పరిధిలోని ఉండి శాసనసభ నియోజకవర్గ టికెట్టు తెలుగుదేశం ధృవీకరించినట్టుగా ఈరోజు మధ్యాహ్నం నుంచి వార్తలు కనిపిస్తున్నాయి. నిన్న పాలకొల్లులో జరిగిన సభలో రాజు టీడీపీలో చేరడము, చంద్రబాబు దాని గురించి మాట్లాడటము, ఇవన్నీ నేను చూశాను, దాని మీద వ్యాఖ్యానం కూడా చేశాను. అయితే అదే సభలో ఇది కూడా ప్రకటించారని కొంతమంది చెప్తున్నారు, తర్వాత తెలుగుదేశం దాన్ని ధృవీకరించిందని ఇంకొంతమంది చెప్తున్నారు. ఏదైనా ఉండి నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం ఇక్కడ గమనించదగింది. సో రఘురామరా కృష్ణరాజు అనుకున్న సాధించాడు, పంతం నెగ్గిందని కొంతమంది భావించవచ్చు. ఆయన అనుకున్నట్టుగా పార్లమెంట్ నియోజకవర్గం కాకుండా శాసనసభకు మారడం ఇంకొంతమంది దాన్ని కూడా చూడొచ్చు, ఎందుకంటే అది కూడా జరిగింది కాబట్టి. మూడో విషయం, ఎన్డీఏ భాగస్వాముల వెంట మొత్తం కాలమంతా ఉన్నప్పటికీ అనుదినము దాదాపు గంట గంటకు మాట్లాడుతూ ఆ కూటమి సందేశాన్ని తీసుకుపోయినప్పటికీ ఆయనకు నేరుగా టికెట్ ఇవ్వడానికి మటుకు మూడు భాగస్వామ్య పక్షాలు కూడా సిద్ధం కాలేదన్నది మటుకు ఒక వాస్తవం. బీజేపీ అయితే సూటిగానే చెప్పేసింది, మా పార్టీలో చేరలేదు, మాకేం సంబంధం అని. జనసేన పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఆయన్ను రాజు ఎంతగా ప్రశంసించినా ఆయనకున్న పరిధి తక్కువ కావడంతో ఆయనకున్న సీట్లే తక్కువ, ఆయన ఇవ్వలేదు. చివరకు చంద్రబాబు నాయుడు ఒక అనివార్యమైన పరిస్థితిలో ఇచ్చారేమో అనిపిస్తుంది. అనివార్యమైన అని ఎందుకు అనాల్సి వస్తుందంటే ఆయనే ముందుగా సానుకూలంగా త్వరితంగా నిర్ణయం చేయలేదంటే దాని అర్థం కొంత సమయం తీసుకున్నారనే కదా. అది కూడా పార్లమెంట్ కాకుండా అసెంబ్లీ మాత్రమే. అందుకనే దీన్ని ఒక మిశ్రమ ముగింపు, మిక్స్డ్ క్లైమాక్స్ అని మనం చెప్పొచ్చు. దీన్ని కూడా అధికారికంగా సూటిగా పార్టీ ప్రకటన కాకుండా అధికారిక లీకుల్లాగా, స్టోరీలాగా ఈరోజు అవి కనిపిస్తున్నాయి. త్వరలోనే పూర్తి ఇది కూడా రావచ్చు. ఇక శాసనసభ అనే దానికి కొరత లేకుండా ఉండటం కోసం ఎంపీ రాజు ఇప్పటికే మాట్లాడేశారు, తనను ప్రజలు శాసనసభాపతిగా చూడాలనుకుంటున్నారు అని. అంటే మామూలుగా వెళ్ళటం లేదు, నేను స్పీకర్ అవుతాను, స్పీకర్గా చూడాలనుకుంటున్నారు అని. అంటే ఇప్పుడు ఆయన ముందుగానే దానికి రిజర్వ్ చేసుకుంటున్నారు అనమాట, ఖర్చీఫ్ వేయటం అంటారే ఆ పద్ధతిలో. సరే, అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయి, అలాగే ఎంతమందికి పదవులు ఇవ్వగలుగుతారు, అందులో సీనియర్లు ఎవరు ఉంటారు, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అది మరీ ముందే కూర్చున్న కోయిల చందం అవుతుంది. కానీ శాసనసభకు అయినా సరే ఎన్నికల పోటీలో ఉండటానికి రఘురామకృష్ణరాజుకు రంగం సిద్ధమైంది. సో చంద్రబాబు చొరవ వల్లే ఇది సాధ్యమైందని. అయితే ఇన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదు అంటే బీజేపీకి ఇష్టం లేదు. బీజేపీకి ఎందుకు ఇష్టం లేదంటే జగన్కి ఇష్టం లేదు. ఈ వివరణ తప్ప ఇంకా వేరే కారణం దీనికేమీ కనిపించదు. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఎన్నికల్లో ఆయన ఏ అంశాలు ప్రచారం చేస్తారు? పాలకొల్లు సభలోనే ఆయన చంద్రబాబుతో మీద తనకున్న గౌరవం, తాను అరెస్ట్ అయ్యి దౌర్జ పోలీసుల హింసలకు వాటికి గురైనప్పుడు చంద్రబాబు తనకు తన కుటుంబానికి ధైర్యం చెప్పిన తీరు, ఇట్లాంటివి చాలా వివరంగా చెప్పారు. ఆయన ముఖ్యమంత్రి కావాలని తను కోరుకుంటున్నాను కాబట్టి దాని దానికోసం పోరాడతానని చెప్పారు. అందుకని శాసనసభ నుంచి వస్తారు. అయితే ఇక్కడ ఉండి శాసనసభ నుంచి ఆయన చేస్తే బాగుంటుందని బీజేపీ అభ్యర్థిగా రంగంలో ఉన్న శ్రీనివాస వర్మ కూడా చెప్పిన మాట నిజమే. అవసరమైతే తను కూడా మార్చుకుంటానని కూడా ఆయన చెప్పారు. కానీ బీజేపీ అందుకు అవకాశం ఇవ్వదని అందరికీ తెలుసు. ఉండి అని అన్నారు. ఉండి అనేది వర్మకు ఇబ్బంది లేకపోవచ్చు, శ్రీనివాస వర్మ. కానీ అక్కడి నుంచి గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తెలుగుదేశం ఎమ్మెల్యే రామరాజుకు, రాంబాబు అని కూడా అంటారు ఆయన, ఆ రామరాజుకు మటుకు అది తప్పకుండా ఇబ్బందిగా ఉంది. వాళ్ళందరూ చంద్రబాబు దగ్గర నిరసన తెలపడం లాంటివి కూడా జరిగాయి అంటున్నారు. ఇప్పటికే చాలామంది సీనియర్ సభ్యులు దేవినేని ఉమామహేశ్వరరావు, బండారు సత్యనారాయణ, ప్రభాకర చౌదరి, ఆయన రా రాజేంద్ర ప్రసాద్ ఆలపాటి, ఇలా చాలామంది నిరుత్సాహపడ్డారు. వాళ్ళు రకరకాల రూపాల్లో అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు రామరాజు కూడా దానికి తోడవటం అన్నది ఒక పెద్ద సమస్య. పైగా గెలిచి అభ్యర్థిగా ఉన్న వ్యక్తి కదా. నాకు తోడ్పాటుగా నిలిచిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు నేను ఎప్పుడూ మర్చిపోను, వాళ్ళ సీట్ల విషయంలో రాజీ లేదని చెప్పానని కూడా చంద్రబాబు బహిరంగంగా చెప్పాడు. కానీ ఇప్పుడు ఈ రాజును అకామిడేట్ చేయటం కోసం ఆ రాజును కాస్త పక్కన పెట్టాల్సిన పరిస్థితి, దాని పర్యవసానంగా అసంతృప్తి కూడా. సో ఇలాంటివన్నీ కూడా ఉపకథలు కూడా ఉన్నప్పటికీ ఈ ఎంపీ రాజుకు టికెట్ ఇవ్వకపోతే మాత్రం ఇన్ని రోజులు ఆయన ఉపయోగించుకొని ఇప్పుడు వదిలేశారు అన్నటువంటి మాట పడాల్సి వస్తుంది అనేది చంద్రబాబు నాయుడుకు పూర్తిగా తెలుసు. రెండవది, ఇప్పటికే ఈయన చాలా ఛానల్స్లో అలాగే తన సొంత వేదికల్లో కూడా మూడు పార్టీలు వ్యవహరించిన తీరు పట్ల అసంతృప్తిని, ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు అనేక రకాల భాషల్లో, పదాల్లో. నేను అవన్నీ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, కానీ అది కూడా బాబు దృష్టిలో ఉండొచ్చు. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ ఇది ఎలాంటి కొత్త వివాదాలకు, ఆరోపణలకు దారితీస్తుందో అన్న కారణం వల్ల కూడా చేస్తుండొచ్చు. ఏదైతేనే ఉండిలో రంగంలో ఉండబోతున్నారు, ప్రజలు ఎలాంటి తీర్పిస్తారు, ఆ తర్వాత ఆయన కోరుకుంటున్న, ప్రకటించుకుంటున్న లేదా సూచిస్తున్న స్పీకర్ స్థానం అంత సులభంగా వస్తుందా, మిగతా సీనియర్లు ఊరుకుంటారా, ఇలాంటి చాలా అంశాలు ఉన్నాయి. కానీ వాటన్నింటినీ చూద్దాం. ఏదేమైనా ఇదేమి రాష్ట్ర రాజకీయాలకు, ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అంశం ఏం కాదు, ఒక వ్యక్తికి సంబంధించిన టికెట్టు, దానికి కూడా బోలెడు నేపథ్యం. చంద్రబాబుకు సంబంధించినంత వరకు ఇది ఆయన ఒక కమిట్మెంట్ కింద తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంతకాలం సహవాసం చేసి ఉపయోగించుకొని ప్రధాన ప్రచార బాధ్యత రాజే నిర్వహించారని చెప్పాలి. ఇక ముందు కూడా ఆయన దాన్ని నిర్వహిస్తారు. ఈరోజు ఎక్కడో చెప్తున్నారు కదా, రచ్చబండ అనేది ఈ ఎన్నికల వరకు కూడా కొనసాగుతుంటుందని. బహుశా ఆయన సేవలు ఎలా ఉపయోగించుకోవాలో చూస్తామని చంద్రబాబు అన్నప్పుడు పాలకొల్లు సభలో బహుశా ఆయన ఉద్దేశం ఇదే కావచ్చు. కాబట్టి ఎంపీ రాజు రచ్చబండ సేవలు కూడా కొనసాగుతాయని మనం ఆశించవచ్చు, భావించవచ్చు. ఆ క్రమంలో ఆయన ఏ సమస్యలు ప్రస్తావిస్తారు, ఏ ఏ సమస్యలు సృష్టిస్తారు చూద్దాం. ప్రజాస్వామ్యం కదా.